Mass TV news కి స్వాగతం. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు ఆంజనేయులు, ఏఐఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు కోట్రేష్ మాట్లాడుతూ మార్చి ఇరవై మూడు భగత్ సింగ్ రాజు సుఖదేవుల తొంభై మూడవ వర్ధంతిని సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాట దినంగా పాటిద్దాం.
బ్రిటిష్ సామ్రాజ్యవాదుల దోపిడీ పీడనల నుంచి విముక్తికై సాగిన జాతీయోద్యమంలో కార్మికులు, రైతులు, ఆదివాసులు, మహిళలు, విద్యార్థులు, యువకులు పాల్గొన్నారు. వారిలో భగత్ సింగ్ ఒకడు. కుటుంబంలో ఉన్న జాతీయోద్యమ ప్రభావం చిన్న వయసులోనే పడింది. అప్పటికి రష్యాలో నిరంకుశ జారా చక్రవర్తుల, పెట్టుబడిదారుల, భూస్వామ్యుల దోపిడీ నుంచి విముక్తికై గావించిన స్ఫూర్తితో భారతదేశంలోనూ సోషలిస్టు వ్యవస్థను నిర్మించాలని పరితపించాడు. ఆ ఆశయ స్థాపనకై నిమగ్నమై ఉన్న భగత్ సింగ్ అతని సహచరులైన సుఖదేవ్, రాజగురులను మిలాగత అయిన భారత బడా సంపన్న వర్గాలు కలిసి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడున ఉరిశిక్ష పేరుతో హత్య చేశారు. నాటి నుండి భగత్ సింగ్ యువతకు సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటానికి ప్రత్యేకంగా నిలిచాడు. దేశంలోనూ రాష్ట్రంలోనూ నూతన జాతీయ విద్యా విధానం పేరుతో దేశంలో ఉన్నటువంటి విద్యను పేద విద్యార్థినికి విద్యార్థులకు అందకుండా కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితమైనటువంటి ఎన్ఈపి చట్టాన్ని రద్దు చేయాలి. దేశంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ఎన్నికల వాతావరణం వచ్చేసింది. పాలక పార్టీలు యువతను మరోసారి మాయ చేయటానికి అనేక పథకాలను ప్రకటిస్తున్నాయి. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గత ఎన్నికల్లో ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఐదు లక్షల కంటే ఎక్కువ ఉద్యోగాలను ఇవ్వలేదు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తానన్న హామీ నిలబెట్టుకోలేదు. రాబోతున్న ఎన్నికలకు దృష్టిలో పెట్టుకుని హడావుడిగా ఉపాధ్యాయ ఉద్యోగాలకు ఆరు వేల ఒక్క వంద పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. ఎనిమిది వందల తొంభై ఏడు గ్రూప్ టూ ఉద్యోగాలను నాలుగు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు మంది దరఖాస్తు చేసుకున్నారంటే రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య ఎంత తీవ్రంగా ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఈ కొద్దిపాటి ఉద్యోగాలైనా యువతకు దక్కుతాయో అన్నది చివరి వరకు ఉత్కంఠ. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో ఖాళీగా ఉన్న ముప్పై లక్షలకు పైగా ఉద్యోగాలను, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో ఖాళీగా ఉన్న రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలను ప్రపంచ బ్యాంకు ఆదేశాల్లో భాగంగా ఉద్దేశపూర్వకంగానే పాలకులు భర్తీ చేయడం లేదు. సామ్రాజ్యవాద బహుళజాతి కంపెనీలో తమకు కావలసిన కారు చౌక కూలీలు దొరికే మార్కెట్గా భారతదేశాన్ని మార్చారు. ముప్పై కోట్లకు పైగా యువత తాము చదువుకున్న చదువుకు తగ్గ ఉపాధి దొరకక వారి యొక్క శక్తి సామర్థ్యాలు వృధా అవుతున్నాయి. వ్యవసాయ రంగాన్ని పాలకులు ఉద్దేశపూర్వకంగానే తీవ్రమైన సంక్షోభంలోకి నెట్టేసి పేద మధ్యతరగతి రైతులను వ్యవసాయం నుంచి దూరం చేసి లక్షలాది ఎకరాల భూములను సామ్రాజ్యవాద కంపెనీలకు, దేశంలోని బడా కార్పొరేట్ సంస్థలకు అప్పనంగా అప్పగిస్తున్నారు. ప్రభుత్వ రంగ వ్యవసాయ ఆధారిత పరిశ్రమల్లాంటివి అమ్మివేయడం లేదా మూసివేయడమే జరుగుతుంది. ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్య, వైద్యం, ఉపాధిపైన దేశంలో ఉన్న ప్రజలపైన దృష్టి సారించి ఉచితంగా అందుబాటులోకి తీసుకురావాలని విద్యార్థి యువజన సంఘాలుగా తెలియజేస్తున్నాం. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ల ఆశయాలకై పోరాటాలు నిర్వహిస్తామని ఘనంగా నివాళులర్పిస్తూ తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏఐవైఎఫ్ తాలూకా అధ్యక్షుడు కుమార్ నాయక్, ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ నాయకులు సుదీప్, కార్తీక్, దినకర్, మాధవరాయల్, కాలేజీ విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.